Welcome to our channel. నేను Mee Guntur అమ్మాయి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కానీ వీడియో పెట్టడం అయితే కొద్దిగా లేట్ అయిపోయింది గైస్, ఎందుకంటే నేను టూర్కి వెళ్ళడం జరిగింది ఒక ఫంక్షన్ విషయంలో. అవి కూడా వ్లాగ్స్ అయితే వస్తాయి, బట్ అందుకని లేట్ అయిపోయింది అనమాట. ఈ వీడియో వచ్చేసి మదర్స్ డేకి సంబంధించిన వీడియో. నా బర్త్డే అయితే సహజంగా ఎంతమంది వీడియో చూడంగానే నా బర్త్డే అనుకుని ఉంటారో కామెంట్ చేసేయండి. మరి ఈరోజు ఎందుకంటే చాలా చాలా హ్యాపీగా ఉన్నాను గైస్. ఎందుకంటారా, మా చిన్న పిల్లలకి ఇంత రావడం అంటే అసలు నిజంగా చెప్తున్నా, సర్ప్రైజ్ చేయాలి మదర్స్ని అని ఇంత ఆలోచన రావడం నిజంగా ఇట్లా చాలా గ్రేట్ అనమాట. అలాగే మా పిల్లలు ఇంత చేయలేరు కదా గైస్, అందుకని మా వదిన వాళ్ళ పిల్లలు సపోర్ట్ తీసుకొని, అంటే వదిన కోసం కూడా అనమాట, ఇంత సపోర్ట్ తీసుకొని ఇంత చేసి ఇంత సర్ప్రైజ్ చేశారు. తర్వాత నన్ను ఫ్రాంక్ కూడా చేశారు. నేను లిటరల్లీ నిజంగా నా కోసం ఏదో గిఫ్ట్ తెచ్చారని అనుకున్నాను. దాన్ని మళ్ళీ పేపర్ మీద మళ్ళీ దాన్నే రైట్ చేసి మళ్ళీ చూపించాను. మీకు జూమ్ చేసి అది కూడా చూపిస్తాను చూడండి గైస్. మరి మీకు ఈ వీడియో